హౌస్లో హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకొని అడుగుపెట్టిన అర్జున్ అంబటి ఆట అంతగా ఏమీ కనిపించట్లేదు. ఇక శివాజీ, పల్లవి ప్రశాంత్ అత్యంత టీఆర్పీ హైయెస్ట్గా ఉన్న వీళ్ళుకి అగెన్స్ట్గా అయితే అర్జున్ అంబటి ఏమాత్రం వెళ్ళడం లేదు. వాళ్ళతో కలిసి వాళ్ళతో మంచిగా ఉండడమే చేస్తున్నాడు బయట చూసొచ్చిన సినిమాకి. ఇక అర్జున్తో పెద్దగా ఉపయోగం కనిపించకపోవడం, పల్లవి ప్రశాంత్ శివాజీలకి అగెన్స్ట్గా వెళ్ళే దమ్ము అర్జున్కి లేదనే విషయం తెలుసుకున్న బిగ్ బాస్ యాజమాన్యం కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో ఇక శివాజీ, పల్లవి ప్రశాంత్ టీంలోనే అర్జున్ని ఉంచడం జరిగింది. ఇక కెప్టెన్సీ కంటెండర్ వేరే టీంలో అయితే అమర్దీప్, గౌతమ్లు శివాజీ, పల్లవి ప్రశాంత్లకి పోటీ ఇచ్చే విధంగా అయితే గట్స్తో ఆడుతూ కనిపిస్తడం మనందరం చూస్తున్నాము. ఇక సందీప్ హౌస్ నుండి వెళ్ళిపోవడంతో హౌస్ మేట్స్లో అయితే ఇక సీరియల్ బ్యాచ్ అని, గ్రూపిజాలని అటువంటి ఏవి పెట్టుకుంటే బయట చాలా నెగిటివ్ ఏర్పడుతుందని బాగా అర్థం చేసుకున్నారు. ఇక అర్జున్ ఎప్పుడు చూడు శివాజీ, పల్లవి ప్రశాంత్లతోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటున్నాడు. మరొక వైపు తేజ అయితే కిచెన్లో అందరితో సరదాగా ఆడుకుంటూ తింటూ కనిపిస్తున్నాడు. ఇక వీళ్ళందరూ అయితే ముచ్చట్లు పెట్టుకుంటూ ప్రశాంత్ అయితే గతంలో తను ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసుకుంటూ వచ్చిన విషయాల కోసం అయితే అమర్దీప్తో చెప్తూ గార్డెన్ ఏరియాలో కూర్చొని ఉన్నాడు.